హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra TUV 300 T6 variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కారు కాస్ట్ కంటైనర్ తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మీ కార్లు నా కార్ బజార్కి తెచ్చి పెడితే అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను మిమ్మల్ని అడిగి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు 2017 కారు అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. మీ షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. 100% జెన్యూన్ రీడింగ్, 28,000 కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఇండియాలో ఎవరికైనా అమ్ముతాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. NOC, all India NOC provide అయితే నేను చేస్తాను. ఇండియాలో ఎక్కడికైనా ఎన్ఓసి ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్లు అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి. 100కి ఒక 60 నుంచి 70% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు 17 నుంచి 18 మైలేజ్ అయితే వచ్చింది. 7 సీటర్ కారు, మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారులో సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇద్దరు 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. అలాగే మైనర్గా అక్కడక్కడ 1-2 స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది second hand car, second hand లెక్కే ఆలోచించండి. ఈ కారు ఓనరు ఇంట్లో పెట్టిండు, అసలు తిరిగింది అయితే చాలా తక్కువ. వేరే స్టేట్లో జాబ్ వచ్చి జాబ్కి వెళ్ళి మళ్ళా ఇక్కడ ఢిల్లీ అయితే రావటం అయితే జరిగిందండి. ఇంట్లో ఉన్నటువంటి కారు, ఇలా కుక్క కూడా ఉంది. ఆ కుక్క అయితే గీతలు గీసింది కారుకి అయితే. అలాగే ఫ్రంట్ గ్లాస్ మీద కూడా లైట్గా లెఫ్ట్ సైడ్లో లైట్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. 28,000 కూడా 100కు 100% genuine reading, complete showroom track అయితే ఉంది. మీరు షోరూంలో నెంబర్ ప్లేట్ కొట్టినా కూడా షోరూమ్ ట్రాక్ అయితే వస్తుంది. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 8 రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,25,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది.
5,25,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తానండి, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra TUV 300 T6 variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లోకి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి, 100కు 100% అయితే ఉంది, యూజ్ చేసింది అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కామన్ అవిగా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి. అసలు స్క్రాచెస్ లేకుండా బండి ఉండాలంటే ఉండదు ఇండియాలో ఎక్కడ కూడా. 60-70% టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ అన్యూజ్. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. బై బానెట్ కోలో ఖుల్లా హై కోలో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చు, 28,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే డాష్ బోర్డులకు చూడొచ్చండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉండవండి. T6 air bags రావు. Music system working, AC working, gears కూడా స్మూత్గా పడుతున్నాయి. పవర్ విండోస్ 4 కూడా వర్కింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. ఎక్కడ ముందుగా బాడీ చూసుకున్నట్లయితే నట్ అండ్ బోల్ట్ మీద ఎక్కడ కూడా రేంచి పెట్టలేదు, చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి మీద వచ్చే పంచింగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, లేబుల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మొత్తం బాడీ పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ABS anti lock braking system అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2017 కార్ అండి, 28,000 కిలోమీటర్లు తిరిగింది. TUV 300 T6 variant, non accident car అండి. Silver colour car, first owner car. Car cost 5,25,000 రూపాయలు కారు ఓనర్గా చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.